నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సురేష్ బాబు గారు. ఆయన్ని అడిగి ఈ డిసెంబర్ 2024 ఈ నెలంతా కూడా అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ నెలంతా కూడా అనేది, ఈ డిసెంబర్ నెలంతా కూడా ఎలా ఉండబోతుందని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి మానస గారు.
ముందుగా సింహరాశి వారికి ఈ డిసెంబర్ నెలంతా 2024 డిసెంబర్ నెలంతా కూడా ఆరోగ్యపరంగా కావచ్చు, జాబ్ అవ్వచ్చు, లేకపోతే ధనలాభం అవ్వచ్చు, ఇవన్నీ చూసుకుంటే ఎలా ఉండబోతుంది సార్?
సో ముందుగా వింటున్నందుకు మీకు అవకాశం ఇచ్చిన మన టీవీ ఛానల్కి చూస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. జ్యోతిష శాస్త్రం మనకు ఒక గొప్ప గిఫ్ట్ అని చెప్పాలి. ఎందుకు అంటే మనిషి పుట్టిన తర్వాత సాధించాల్సిన పనులు నాలుగే. ఒకటి ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఏది చేసినా దీనికి ఈ కేటగిరీలోనే మనకు ఉంటాయి అనమాట. ఇవి సాధించడం అంత ఈజీ కాదు. మనకి ప్రతికూల పరిస్థితులు అపోజిషన్ ఉండే ఉంటుందన్నమాట. ఏ టైంలో ఏ విధంగా మనకు అపోజిషన్ ఉంటుంది, ఆ విధంగా ఎలా తప్పించుకొని ముందుకెళ్ళిపోయి మన పనులు సాధించుకోవాలి, ఓవరాల్గా లైఫ్ అంతా ఎంజాయబుల్గా బ్లిస్ఫుల్గా ఎలా ఉండాలి, దానికి కావాల్సిన ఏంటి అని చెప్పేది మనకి జ్యోతిష శాస్త్రం. ఎఫర్ట్లెస్ జర్నీ అనేది బాధపడుతూ చేయాలా, ఎఫర్ట్లెస్గా బ్లిస్ఫుల్గా చేయాలా అనేది చాయిస్ అనమాట. అయితే ఎవరైతే ఎఫర్ట్లెస్గా చేయాలనుకుంటున్నారో దీన్ని చూడాలి. తర్వాత జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముకోవాలి, వాళ్ళు చెప్పింది ఫాలో అని చెప్పేసి మన స్క్రిప్చర్స్ చెప్తున్నాయండి. సో మనకి సింహరాశి కనుక చూసుకుంటే డిసెంబర్ మంత్లో డిసెంబర్ 15న సూర్యుడు వచ్చేటప్పటికి మనకి ధనుసు రాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. అంటే ధనుర్మాసంలో డిసెంబర్ 15 ధనుర్మాసంలో ఉండగా ధనుర్మాసం అనగానే మనకి ఏంటంటే ముగ్గులు వేస్తారు, గొబ్బెమ్మలు పెడతారు, పండగ వాతావరణం ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరంగా ఉత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. ఇళ్ళే కాదండి, వీధులు వీధులే చక్కగా ఆహ్లాదకరంగా ఉంటాయండి.
అవును.
సో ఈ టైంలో మనకి సింహరాశి వాళ్ళకి ప్లానెటరీ యొక్క పొజిషన్ గ్రహించి ఎనాలిసిస్ చేసి ఒక రిపోర్ట్ చేయడం జరిగింది. దీని ప్రకారం మనం చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి సింహరాశి అంటే ఏ ఏ నక్షత్రాలు అంటే చూస్తాం. వీళ్ళకి మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం, వీళ్ళంతా మనకి సింహరాశి కింద వస్తారు. పేరు మనం కనుక మనం చూసుకుంటే ఎవరిదైనా కనుక పేరు మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలు ఉన్న వాళ్ళు మోరారంతా కూడా మనకి సింహరాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనకి ప్లానెటరీ పొజిషన్ కనుక చూసుకుంటే ధనుసు రాశిలో సూర్యుడు ప్రవేశిస్తున్నారు, తర్వాత శుక్రుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నారు, కుజ స్తంభన జరిగి కుజుడు కర్కాటక రాశిలో అలానే ఉన్నారనమాట. ఇది కాకుండా మనకి వృశ్చిక రాశిలో బుధుడు కూడా ఉన్నారన్నమాట. ఈ నాలుగు ప్లానెట్స్ యొక్క స్థితిని చూసి మనకి గోచారం చూద్దాం ఎలా ఉంటుంది రిజల్ట్. మనకి ఆస్ట్రాలజీలో జ్యోతిష శాస్త్రంలో సూక్ష్మ గోచారము, లఘు గోచారం ఒక కాన్సెప్ట్ ఉంటుంది. మనకి టీవీలో ముఖ్యాంశాలు అలానో ముఖ్యమైన పార్ట్లన్నీ ముందుగా చెప్పేస్తారనమాట. ఈ కాన్సెప్ట్ ప్రకారం వీళ్ళకి సింహరాశి వాళ్ళకి మానహాని, వ్యధ్యార్థి, ధనప్రాప్తి, పుత్రలాబ్ధం అని చెప్తారు సంస్కృతంలో. దాని మీనింగ్ ఏమంటే సమాజంలో అగౌరవం కలిగే సంఘటనలు జరుగుతాయి, రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ధనానికి మాత్రం ఎక్కడా లోటు ఉండదు. పుత్రుల ద్వారా చాలా బాగుంటుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉంటుందంటే పబ్లిక్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఏది పడితే అది చేసుకోకుండా <clears throat> ప్లానెడ్గా వెళ్ళాలి. రెండోది హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి అనేది మనకి ఫస్ట్ 15 డేస్. నెక్స్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే వీళ్ళకి మనోరుజం, వ్యాధ్యార్థి, ధనప్రాప్తి, విపత్తి అని చెప్తారు. అంటే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉంటాయంటే ట్రబుల్స్ వస్తాయి అన్ఎక్స్పెక్టెడ్గా. తర్వాత ధనానికి చాలా బాగుంటుంది. డిసీజ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మానసికంగా ప్రశాంతత ఉండడం చాలా అవసరం. ఏదో బాధపడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అలా లేకుండా పీస్ ఆఫ్ మైండ్ని డెవలప్ చేసుకోవడం వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. సూర్యుడు వీళ్ళకి 5th హౌస్లో ఉండి 11th హౌస్ని చూడటం వల్ల ఇది మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పాలన్నమాట. కొన్ని ఛాలెంజెస్, కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఛాలెంజెస్ ఏమంటే వీళ్ళకి కొంచెం హెల్త్ రిలేటెడ్ కొంచెం ఏదో బాధగా మనసులో ఏదో బాధపడిపోవటము, తర్వాత ధనం వ్యయ కావటం, తర్వాత రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. సంతానానికి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది 5thలో సూర్యుడు ఉండటం వల్ల. కానీ వాళ్ళని 6th 11thలో దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే ధనలాభం వస్తుంది. వాళ్ళ కులాచారము, ధర్మము ఇవన్నీ ఫాలో అవుతూ ఉంటారు. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి, తీపి వస్తువులు తింటారు, ఉద్యోగ ప్రాప్తి చాలా చక్కగా బాగుంటుంది అని చెప్పేసి మనకి చెప్తారంటే సూర్యుడు 50-50గా ఉన్నారనమాట, ఛాలెంజెస్ విత్ ఆపర్చునిటీస్. అదే మనకు కుజుడు కనుక చూస్తే వీళ్ళకి కూడాను ఛాలెంజెస్ విత్ ఆపర్చునిటీస్. వీళ్ళకి ఫస్ట్ ఎక్కడ బాగుంటుందంటే ధనలాభం ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, కోరుకున్న పనులన్నీ అనుకున్నట్లయితే వస్త్రలాభం ఉంటుంది, అధికారులతో బాగుంటారు, పేరు ప్రఖ్యాతులు చక్కగా సంపాదించుకుంటారు. వీళ్ళు ఖచ్చితంగా బంగారు వస్తువులు కొనే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కాక వాళ్ళు ప్లానింగ్ లేకపోయినా, బంగారం రేట్ ఎక్కువ ఉంది అనుకుని ప్లానింగ్ లేకపోయినా కానీ ఉపయోగం. ముందు మీరు ప్లానింగ్ ఉండి సంకల్ప సిద్ధి తీసుకుంటే ఖచ్చితంగా బంగారం అయితే కొనేస్తారు, ఇందులో డౌట్ లేదు సింహరాశి వాళ్ళు. తర్వాత కుజుడు వీళ్ళకి ఛాలెంజెస్ ఏ విధంగా ఉంటుంది, హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. 12th హౌస్లో ఉండడంతో స్త్రీలతో వివాదాలు, గొడవలు ఎక్కువైపోతాయి. తర్వాత హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా సోదరులతోటి, బంధువులతోటి, భార్యతోటి గొడవలు పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది అనేది వీళ్ళు గమనించుకోవాలి. అయితే శుక్రుడు <clears throat> వీళ్ళకి మళ్ళీ అగైన్ 50-50 రిజల్ట్స్ చూపిస్తున్నారు. వీళ్ళకి ఏ విషయంలో పాజిటివ్గా ఉంటుందంటే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. ఫస్ట్ విఘ్నాలు వస్తే న్యాచురల్గా తొలగిపోతూ ఉంటే తాత్కాలికంగా బాగుంటుంది, ధనప్రాప్తి ఉంటుంది. వ్యవసాయాల కొన్ని విషయాలకు సంబంధించిన వ్యవసాయానికి, అగ్రికల్చర్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి విఘ్నాలు కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా ఛాలెంజెస్ ఏముంటాయి అంటే బంధువులతోటి, కుటుంబాలతోటి గొడవ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, ప్రయాసాలు ఎక్కువగా ఉంటాయి, అవమానాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి మనకి శుక్రుడి ద్వారా తేవటం అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ 3-4 ప్లానెట్స్ 50-50 ఛాలెంజెస్తో కూడిన ఆపర్చునిటీ చూపిస్తుంది కాబట్టి కేర్ఫుల్గా మనం చెప్పిన ఈ వీడియో చూసుకుని 1-2 సార్లు ఎక్కడైతే పాజిటివ్గా ఉందో అక్కడ ఎక్కువగా టైం స్పెండ్ చేసి, ఎక్కడైతే సెన్సిటివ్గా ఉందో ఆ విషయంలో కేర్ఫుల్గా ఉంటే లైఫ్ అంతా బాగుంటుంది. అయితే మనకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే మనకి అంగగోచారం అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంటుంది మనకి జ్యోతిష శాస్త్రంలో. ఇది నక్షత్రం ప్రకారం కూడాను వాళ్ళకి ఎలా ఉందో మనం గమనించవచ్చు. ఫస్ట్ మఖా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి 3 విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, 2 విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఫస్ట్ ఛాలెంజింగ్ ఎక్కడ ఉంటుందంటే వీళ్ళకి పాజిటివ్గా ఎక్కడ ఉందంటే ఫస్ట్ వీళ్ళకి జయము. వీళ్ళకి డిసెంబర్ 15 వరకు ఏ పని చేసినా చాలా కలిసి వస్తుంది. రెండోది ధనప్రాప్తి చాలా బాగుంటుంది. అయితే మఖా నక్షత్రం వాళ్ళకి ఫారిన్ కనుక వెళ్ళాలనుకుంటే ఇది బెస్ట్ టైం అని మనం చెప్పుకోవచ్చు. రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి బంధనం, ఎక్కడో విషయంలో బంధించబడినట్లు ఉండేసి ప్రాపర్ డెసిషన్ మేకింగ్ లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఈ టైంలో వాళ్ళకి బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఎవరినైనా కనుక ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, కన్సల్టెంట్స్ని కానీ, ఆస్ట్రాలజర్ని కానీ కలిసి చర్చించి డెసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. నెక్స్ట్ మనకి ఫోరో పాల్గొని కనుక చూసుకుంటే వీళ్ళకి కూడాను రెండు విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. ఏ విషయంలో పాజిటివ్ ఉందంటే ఏ పని చేసినా జయం ఉంటుంది, రెండోది క్షేమంగా ఉంటారు. ఎక్కడ వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలంటే హెల్త్ బాగోలేక దాంతోపాటు బాధపడేసి బంధించబడినట్లు ఉంటారు. ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. మనకి ఉత్తర నక్షత్రం ఉత్తర ఫాల్గుని చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో పాజిటివ్గా ఉంది, రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కడ పాజిటివ్గా ఉందంటే జయం ఉంటుంది, ఏ పని చేసినా క్షేమంగా ఉంటారు. బట్ వీళ్ళు ఎక్కడ కేర్ఫుల్గా ఉండాలంటే బంధించబడినట్లు ఒక విషయంలో ఉండేసి స్టాగ్నేటెడ్ గురవుతారు. కాబట్టి వీళ్ళు కన్సల్టెంట్స్ని కానీ ఎక్స్పర్ట్స్ని కానీ కలిసి వాళ్ళతో డిస్కస్ చేసి ముందుకెళ్తే బాగుంటుంది. అయితే భయం కలిపే సిచ్యువేషన్స్ వీళ్ళ చుట్టూ ఉంటాయి కాబట్టి అనవసరంగా భయపడిన అవసరం లేదు. ఓవరాల్గా సిచ్యువేషన్ బాగుంటుంది కాబట్టి భయపడే పరిస్థితి వాళ్ళ చుట్టూ ఉన్నా కానీ భయపడిన అవసరం ఏం లేదు. చాలా కాన్ఫిడెంట్గా ఉంటే కనుక చాలా బాగుంటుంది. మనకి జ్యోతిష శాస్త్రంలో కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి, అంటే మృత్యు నక్షత్రాలు అంటారు. ఇవి కనుక చూసుకుంటే పుబ్బా ఉత్తర నక్షత్రం వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు మీ ద్వారా లేదంటే థర్డ్ పార్టీ ద్వారా వెరిఫై చేసి వాళ్ళ సంప్రదించి డెసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అలానే మనకి మఖా నక్షత్రం వాళ్ళకి పశునాశనం ధనునాశనం కూడా చూపిస్తుంది కాబట్టి అగ్రికల్చర్ రిలేటెడ్ ఏమైనా ఉన్నా కానీ ముందుగానే అలర్ట్ అయిపోయి వాటికి సంబంధించి వాళ్ళు కేర్ఫుల్గా ఉంటే ఆ రాబోయే ఆపద నుంచి వీళ్ళు తప్పించుకోవచ్చండి. మనకి పరిహారాలు కనుక చూసుకుంటే ఉత్తర ఫాల్గుని వాళ్ళు ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకున్న, సూర్యుడికి ఆర్ఘ్యం పోసిన, లేదంటే ఉపనయనమైన ఎవరైనా కనుక గాయత్రి మంత్రం జపించుకున్నా కానీ చాలా బాగుంటుంది. తర్వాత మఖా నక్షత్రం వాళ్ళకి కేతు వల్ల ప్లస్ సూర్యుని వల్ల ఉండటం వల్ల వీళ్ళకి దుర్గాదేవి సంబంధించిన చండీ హోమం కానీ లేదంటే చండీ పారాయణం చేయించుకొని చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళందరికీ సింహరాశి వాళ్ళకి ఒక రకంగా బాగుంది కాబట్టి ఇంకా బాగా వృద్ధిలోకి రావటానికి వీళ్ళకి కనకధార హోమం చేయించుకున్నా కానివ్వండి, కుబేర పాశుపత హోమం చేయించుకున్నా కానీ ధన ప్రవాహం చాలా బాగా వచ్చేసి జీవితంలో ఎంతో అభివృద్ధి చెందుతారండి.
సో ఈ సింహరాశికి సంబంధించి చాలా చక్కగా మా ఆడియన్స్కి తెలియజేసినందుకు ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలండి.
సో చూసారు కదండి, సింహరాశికి సంబంధించి గురుగారు మనకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో మాకు కూడా తెలియజేసినట్లయితే నెక్స్ట్ ఎపిసోడ్లో గురుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈలోపు మీకేమైనా తెలుసుకోవాలని అనుకుంటే ఆరోగ్యపరంగా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, ధనలాభం కావచ్చు, ఇలాంటి విషయాలు ఏట్ల గురించైనా మీరు తెలుసుకోవాలని అనుకుంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. గురుగారు మీకు అన్నీ తెలియజేసే ప్రయత్నం చేస్తారు. అంతవరకు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు.